అమ్మ హోటల్ ఫేమస్ రెసిపీ ఎలాంటి పప్పులు లేకుండా చుక్కల చారు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. హలో ఫ్రెండ్స్, ముందుగా మనం ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పెద్ద ఉల్లిపాయలే తీసుకున్నానండి. లావుగా ఉన్న ఉల్లిపాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే వంకాయలు కూడా తీసుకొని వంకాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి, చేదు రాకుండా ఉండటానికి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. ప్రెషర్ కుక్కర్లోకి ఇక్కడ నేను వచ్చేసి ఒకటిన్నర లోటా వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళలోకి రెండు మీడియం సైజ్ బంగాళాదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ పచ్చి బంగాళాదుంపలే వేస్తున్నాను. అలాగే నాలుగు టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పెద్దవైతే రెండే సరిపోతాయి. అలాగే ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తగినంత ఉప్పు కూడా వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. కారం వేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకోండి, లేకపోతే కొంచెం గరం మసాలా అన్నా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ పైన పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరిపోయిన తర్వాత మాత్రమే మూత తీయండి. మూత తీసిన తర్వాత పప్పు గుత్తితో మెదిపేసుకోండి. ఈ విధంగా మెదుపుకుంటే చాలు, మనకి చారు చారులాగా ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుందండి. టిఫిన్లోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోండి. కొంచెం ఇంగువ వేసుకొని, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర వేసుకొని, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకొని ఈ తాలింపుని ఈ చుక్కల చారులో వేసుకుంటే చాలు. అలాగే పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. మరి మీ అందరికీ ఎలాంటి పప్పులు లేకుండా ఉడికించుకున్న ఈ చుక్కల చారు రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.